రెండు రకాల జున్ను పాలు తయారీ విధానం చూద్దాం. జున్ను పాలు 1 లీటర్ తీసుకున్నాను, పంచదార తీసుకున్నాను, బెల్లం తీసుకున్నాను. స్టవ్ వెలిగించి లీటర్ జున్ను పాలని స్టవ్ వెలిగించి లీటర్ జున్ను పాలని సగం ఒక గిన్నెలో, సగం ఒక గిన్నెలో, ఒక హాఫ్ లీటర్ ఒక గిన్నెలో, ఒక హాఫ్ లీటర్ ఒక గిన్నెలో పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టి అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. అది ఒక 5 మినిట్స్ అట్లా తిప్పినాక, అలా తిప్పుతూ ఉంటే కింద అడుగంటకుండా ఉంటుంది. ఇవి ఫస్ట్ రోజు జున్ను పాలు బాగా చిక్కగా ఉన్నాయి. ఒక 5 మినిట్స్ తిప్పినాక పంచదార వేసుకుని తిప్పాలి. తిప్పుతూ ఉంటే పంచదార వేయంగానే తిప్పుతూ ఉంటే ఇంకో గిన్నెలో కూడా తిప్పుతూ ఉండాలి. తిప్పితే బెల్లం వేసుకోవాలి. ఇది సింపుల్ ప్రాసెస్. జున్ను పాలు రోజు రావు, ఎప్పుడన్నా గేదె ఈనితే పాలతను తెచ్చిస్తాడు. సో ఎప్పుడో ఒకసారి కాబట్టి బాగుంటాయి, తాగటానికి కూడా బాగుంటుంది. రోజు తినకూడదు అంటారు పెద్దవాళ్ళు, కాళ్ళు నొప్పులు వస్తాయి అంటారు. అది సగం విరిగింది కదా, బెల్లం కరిగేదాకా తిప్పుతూ ఉండాలి. బెల్లం కలర్ ఏమో మారుతుంది, బెల్లం పాలు ఏమో మారుతాయి కలరు. పంచదార మట్టుకి తెల్లగానే ఉంటుంది. అది విరిగింది పంచదార జున్ను పాలు. సో గిన్నెలోకి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకుని నీళ్ళు వస్తాయి చూడండి. నీ ఇష్టం ఉంటే నీళ్ళతో పాటు తినచ్చు, ఇష్టం లేకపోతే కనుక నీళ్ళు తీసేసి దాంట్లో నేను యాలక్కాయల పొడి వేసాను, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఇంకో గిన్నెలోకి తీసుకుంటున్నాను యాలక్కాయల పొడి వేసి. ఇది కొంతమంది విడిగా తింటారు, కొంతమంది అన్నంలో తింటారు. ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు.